హైదరాబాద్ గాజుల రామారంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. హబీబ్ బస్తీలో హైడ్రా కూల్చివేతలపై జనం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. హైడ్రా కూల్చివేతలను అక్కడున్న స్థానికులంతా అడ్డుకుంటూ ఉన్నారు. మనం విజువల్స్ లో కూడా చూస్తూ ఉన్నాము. హైడ్రా అండ్ అలాగే రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీరుపై నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఇంతవరకు చేశారు కదా చాలమ్మా. చిన్న చిన్న పిల్లలతో ఉన్నారమ్మా. పోనీ ఇంతవరకు.
హైడ్రా వచ్చి అక్కడ ఉన్న ఇళ్ళు అక్కడ ఉన్నవన్నీ కూలగొడుతూ ఉంటే బతుకమ్మ ఆడుతూ అక్కడున్న స్థానిక మహిళలంతా కూడా నిరసన తెలిపారు. జేసీబీలపై రాళ్లు రువ్వి స్థానికులంతా కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. హబీద్ అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. బతుకమ్మ పండగ పూట హైడ్రా కూల్చివేతలపై తీవ్ర స్థాయిలో మండిపాటు వ్యక్తమవుతూ ఉంది. పండగ పూట ఆడబిడ్డలను రేవంత్ రెడ్డి ఏడిపిస్తున్నాడంటూ కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు వాళ్ళంతా. అయితే వారం చివర వీకెండ్ కావడంతో ఈ కూల్చివేతలు ఎందుకంటూ అక్కడున్న స్థానికులు కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఇక్కడున్న బిల్డింగ్లు అవన్నీ కూల్చొద్దంటూ అక్కడున్న స్థానిక మహిళలందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తూ బతుకమ్మ ఆడుతున్న విజువల్స్ కూడా మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాము. బట్ ఈ సీన్లోకి పోలీసులు కూడా ఎంటర్ అయ్యారు. అక్కడున్న ఇద్దరు ముగ్గురిని అయితే అరెస్ట్ చేశారు. ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు మీరు, మా పని మమ్మల్ని చేసుకొనివ్వండి అంటూ హైడ్రా అధికారులు చెప్తున్న పరిస్థితి. బట్ వాళ్ళని అడ్డుకుంటూ వాళ్ళతో వాళ్ళ పని వాళ్ళని చేసుకొనివ్వకుండా స్థానికులంతా కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా మనం మరో పక్క విజువల్లో చూస్తూ ఉన్నాం.
ఒక్కరు చాలమ్మా, ఒక్కరు నెత్తుకో అమ్మా. ఎవరినో ఒకరిని నెత్తుకో, ఏం కాదు. చిన్నపిల్లల్ని నెత్తుకో, ఎవరినో ఒకరిని. మీరు ఆటకెళ్ళండి, మీరు ఆటకెళ్ళండి. సరే సరే, నిలబడమ్మా. మీరు నన్ను ఉండండి, ఉండండి. ఇలా మధ్యలోకి రమ్మా, రామ్మా, రామ్మా బుజ్జి, ఇక్కడ రమ్మా, ఇక్కడ.
రైట్, హైదరాబాద్ గాజుల రామారంలో ఉద్రిక్తత చోటు చేసుకున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. హబీబ్ బస్తీలో హైడ్రా కూల్చివేతలపై జనం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. హైడ్రా కూల్చివేతలను అక్కడున్న స్థానికులంతా కూడా అడ్డుకుంటున్నారు. హైడ్రా రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీరుపై నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. బతుకమ్మ ఆడుతూ అక్కడున్న మహిళలంతా కూడా నిరసన తెలిపారు. జేసీబీలపై రాళ్లు రువ్వారు అక్కడున్న స్థానికులు. హబీద్ అనే వ్యక్తిని ఆ పోలీసులు కూడా అరెస్ట్ చేశారు. అయితే బతుకమ్మ పండగ పూట హైడ్రా కూల్చివేతలపై తీవ్ర స్థాయిలో మండిపాటు వ్యక్తమవుతోంది. పండగ పూట ఆడబిడ్డలను రేవంత్ రెడ్డి ఏడిపిస్తున్నారంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వీకెండ్లో ఈ కూల్చివేతల గోలేంటి మాకు అంటూ స్థానికులు కూడా ప్రశ్నలు సంధిస్తున్న పరిస్థితి. అక్కడున్న మహిళలు తీవ్ర ఆవేదనకు గురవుతూ వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు, మీరు ముందుగా చెప్పాలి కదా, పండగ పూట ఎందుకు ఇలా అంటే ఇలా చేస్తున్నారంటూ కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న పరిస్థితి.
మగవాళ్ళు వీళ్ళకి పంపించొద్దు, వాడు వచ్చి మాట్లాడాలి. ఆ రేవంత్ రెడ్డి వచ్చి మాట్లాడాలి ఇక్కడ దమ్ముంటే. ఓట్లు వేయమన్నప్పుడు వచ్చినాడు కదా, ఇప్పుడు రావాలి వాడు.
ఏందమ్మా ఈ పండగ పూట?
మరి పండగ పూట మాకు ఇలా చేస్తే ఏడిపిస్తున్నారు. పెద్దలు కట్టుకోకుండా ఏం చేయకుండా ఇట్లా మమ్మల్ని అందరినీ ఏడిపిస్తున్నాడు.
అంటే ఇంత ఇప్పుడైనా రేవంత్ రెడ్డి వచ్చినాకనే ఇంత ముందు కూడా ఉండేది,
ఈ 2 సంవత్సరాల నుంచి ఇట్లా అవుతుంది, వాడు వచ్చిన నుంచి ఇట్లా అవుతుంది.
అంతకుముందు
అంతకుముందు ఇలా లేదు, ఇట్లా లేదు. వాడు వచ్చిన నుంచే ఇట్లా జరుగుతున్నది. వాడికి ఎందుకు గెలిపించినారో ఊరోళ్ళు అంతా కలిసి గెలిపిస్తే రోడ్ల అందరికీ తెలిసి.
ఇప్పుడు ఇల్లు పోతే ఎట్లా అమ్మా మీ పరిస్థితి ఏంది?
ఏగో రోడ్ల మీద ఉండాలి, కుక్కల్లా బతుకుండాలి, రోడ్ల మీద పడుకోవాలి.
ఇవాళ బతుకమ్మ ఆడుకోవాల్సింది మీరు.
మరి బతుకమ్మలో ఏమి ఉన్నాయి? బతుకమ్మ ఇదే బతుకమ్మ ఆడుతున్నాం, పోలీసు వాళ్ళతో బతుకమ్మ. పోలీసు వాళ్ళతో బతుకమ్మలు ఆడుతున్నాం. ఇదే లాఠీలు పెట్టుకొని కొడుతున్నారు కదా, అదే బతుకమ్మ.
ఎవరు పోలీసులు కొడుతున్నారా?
వాళ్ళ దమ్మునాలు పోలీసులకు కొడుతున్నారు పోలీసు వాళ్ళే. వాళ్ళకి పవర్ ఇచ్చింది ఎవడు? వాడే కదా పవర్ ఇచ్చిండు. రేవంత్ రెడ్డి పవర్ ఇచ్చిండు. వాడు రమ్మని దమ్ముంటే వాడికి ఓట్లు వేయించుకున్నాడు, సైలెంట్ ఉన్నాడు ఇంట్లో.
ఇప్పుడు అంటే ఈ ఇల్లు తప్ప మీకు ఇంకేమన్నా ఆస్తులు ఉన్నాయమ్మా?
మాకేం లేవు ఆస్తులు, గరీబోళ్ళం మేము. రోజు కోట పడితే గడుస్తుంది, రోజు కష్టపడి జీవులు మాది. పొద్దంతా పనికెళ్తున్నారు, ఒక్కరు తినగలం మాకు నైట్లో.
మరి ఇది పేదల ప్రభుత్వం అంటారు అమ్మా.
మరి పేదల ప్రభుత్వమే, అందుకే ఇచ్చిండు, మొత్తం ఇచ్చేసి పెట్టిండు వాడు.
ఉంటుందో తెలియదు, మా భయం మాకున్నది. మేము కూలి చేసుకొని బతికేటోళ్ళం.
ఏంది ఈ పండగ పూట ఇలాంటి
మరి పండుగ పూట మాకేం ఇంత వండుకొని తిందామన్నా పర్యం లేకుండా చేస్తారు. ఆదివారము పండుగల రోజు ఎప్పుడో ఒకసారి దిగుతారు.
ఇప్పుడు ఈ ఇల్లు పోతే ఎట్లా అమ్మా మీ పరిస్థితి ఏంది?
మరి అదే మరి రోడ్డు మీద వండుకోవాలి, ఇంకేం చేస్తాం? ఆడ అవిటికి సంతకాలు పెడితే అవి ఇయ్యలేరు. ఇప్పుడు ఈడ గుడి చేసుకొని ఉంటే ఈడ ఉండనిస్తలేరు, ఇంకేడ ఉండాలి? ఉన్నాయి మా ఆస్తులు ఉన్నాయంటే మీరు మొత్తం రాసుకొని మాకు ఇల్లు ఇయ్యండి.
ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి? ఏం చెప్తారు?
ఏం చెప్తాం, ఇంకా అవన్నీ రాళ్ళు తీసుకొని కొడతాం వస్తే.
ఎందుకు అంత కోపం వస్తుంది?
ఎంత మరి ఏడ గిడ గుడి చేసుకొని ఉంటే కూడా ఉండరు, లేకపోతే ఇంకేడ ఉంటాం మరి మేము?
ఈ పండగ పూట మహిళలు మీరు బతుకమ్మలు ఆడుకోవాల్సిన రోజు.
మరి ఏది ప్రశాంతంగా ఉంచుతున్నారని మాకు. ఎప్పటికీ గొడవలు గొడవలు గొడవలు.
ఏమయ్యా హైదరాబాద్ ఇప్పుడు ఈ ఒక్క రోజు కూడా వదిలిపెట్టమంటుర్రా?
ఏమో ఏం చెప్తారో, వచ్చిర్రు పోతురు కదా. వస్తా 24 గంటలు ఉంటామంటారు కదా, ఎన్ని గంటల దాకా ఉంటారో ఏం చేస్తారో ఇంకా.
ఓకే.
2500 అన్నారు, అవి ఇస్తలేరు. ఏమి ఇచ్చిండు మాకు? ఇంత తిప్పలు పడుతున్నాం. ఏమొద్దు మాకు, ఉన్న ఇల్లు చాలు, ఉన్న ఇల్లు చాలు మాకు, ఏమొద్దు మాకు. ఆయన ఇంకా మాకు కేసీఆర్ ఉన్నప్పుడు అన్నా మేలు చేసిండు. రైతు బంధు ఏదీ లేదు మాకు, ఏ ఇల్లు లేదు, ఇందిరమ్మ ఇల్లు లేదు.
కనీసం మీకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే ప్రయత్నం
రేకుల ఇల్లుకి దింపుకొని పోయారు, వీటికి 5 లక్షలు ఇస్తామని దింపుకొని పోయారు. ఇవే అవి కూడా రాలేవు. మరి జాగనన్ను ఉంది కదా మాకు.
ఎట్లా ఈ రోజు పండగ, ఈ రోజు బతుకమ్మ.
మరి పండగ ఏం పండుగ ఏం చేయాలి? బతుకమ్మ చేస్తుండు చూడు, మాకు బతుకమ్మనే అవుతుంది ఈడ. ఇదే బతుకమ్మ మాకు, ఇంకేముంది? ఇదే బతుకమ్మ.
ఏం చెప్తారమ్మా రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు?
ఏం చెప్పము, ఆయనకు దండం పెట్టి ఊరుకుంటాం. ఏం చెప్తాం ఇంకా ఆయనకి?
హైడ్రా తీసుకొచ్చిర్రు, హైడ్రా
ఇట్రా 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 మన్ను వాడ మమ్మల్ని చంపుతున్నారు, చంపేయమని అక్కడ ఏమైనా చేసుకొని చంపమంటే చస్తాం, మరి ఇంకేముంది?
హైడ్రా తీరుపై అక్కడి మహిళలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూసాము. సో వాళ్ళు ఏంటి మాకు ముందు చెప్పాలి కదా, ఇలా ఉంటే మీరు ఇలా అన్యాయంగా చేయడం ఏమాత్రం సరికాదంటూ కూడా వాళ్ళు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దాంతో పాటు వాళ్ళు ఏవైతే జేసీబీలు వచ్చాయో, ఆ క్రెయిన్స్ వచ్చాయో వాటన్నింటి మీద కూడా రాళ్ళు విసురుతూ అక్కడ హైడ్రా అధికారులను అడ్డుకుంటూ ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా హైడ్రా అధికారులు మాత్రం వెనక్కి తగ్గలేదు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించి కూడా తీవ్ర దుమారం రేగుతూ ఉంది. అక్కడ స్థానికులు అంతా కూడా ఒక్కటయ్యి మేము మాట్లాడతాము, ప్లీజ్ మీరు ఇలా చేయకండి అంటూ దన్నం పెట్టి వేడుకుంటూ ఉన్నారు. వాళ్ళందరూ అక్కడ బతుకమ్మ ఆడుతూ పండగ పూట కూడా మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వరా అంటూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం.